క్యాణం చేత్తన్నాడే ఇక్కడ శ్యానా మంది మడుతున్నాడు యా బావో యా అవ్వోండ్రు వావో నా చేయండి సార్ ఏంటి కవరింగా నేను ఇచ్చిన చీన్ని తీసుకురండి అది ఇంకో షాప్లోంచి కీంటు పెట్టి చూద్దాం అప్పుడు తెలుస్తుంది నేను ఇచ్చింది గోల్ చైనా నీక కవరింగ్ మీరు బిరువులో చైన్ తీసుకురండి అలాగే సార్ ఇదే సార్ ఆ సార్ లేదు సార్ నేను ఇచ్చిన చీన్ని ఇది కాదు నేను మోసం చేస్తున్నాను సార్ కౌలింగ్ తీసుకొచ్చి మోసం చేసింది చాలా నేను మోసం చేశానని అబద్ధం చెప్తావా చంపేస్తాను దీని జీబు ఎక్కించాడు ఇదే నీ చెల్లెలు తాకట్టు పెట్టడానికి తీసుకువెళ్ళిన చేయ నేను పోలీసులకు ఫోన్ చేసి ఒక్క మాట చెప్తే చాలు నీ చెల్లెల్ని వదిలేస్తాను లేదంటే కోర్టులోను స్టేషన్లోను చిత్రవద అనుభవిస్తుంది నీ కోసం నీ చెల్లెల్ని వదిలేయమంటాను కానీ నువ్వు నా కోసం ఏం చేయాలో తెలుసా ఒకే ఒక్క రాత్రి నువ్వు నాతో గడప నీ నిర్ణయం మీద నీ చిన్న జీవితం ఆధారపడి ఉంది రే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసినందుకు తప్పగానే ఏమనుకుంటున్నారా నా గురించి ఏం చెప్పుకుంటున్నారా కూర్చోండి రా కూర్చోండి చెప్పండి చెప్పండి రే ఆ అమ్మాయి అంజలి నన్ను వెతుక్కుంటే ఇక్కడికి వస్తుందిరా వస్తే ఇక్కడ తీసురా చెప్పరా చె చాలా మంచోరు గొప్పవరం చెప్పుకుంటున్నారండి వాయుపుత్ర <raszam dwarf worshipbird> తీసుకో అంజలి చెల్లెల్ని వెంటనే రిలీజ్ చేయమని ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పరా ఆ అమ్మాయి షాలిని వదిలిపెట్టు వదిలేయమంట వివరాలన్నీ చెప్పడం కుదరదు ముందు వదిలే ఇంకోసారి అంజలి జోలికి వెళ్ళావు అడ్డంగా నేను అయ్యో ఆ నాయుడికి మారువేషంలో వచ్చింది రు అని తెలిస్తే నేను తీసుకొచ్చినందుకు నన్ను నరికేసి నీళ్ళలో పడేస్తాడు నన్ను వదిలే నేను వెళ్ళిపోతాను మామ దగ్గరికి నేను ఇంతలా వాగుతున్నా కూడా పట్టించుకోకుండా బెల్లం కొట్టి రాయినా ఎలా కూర్చున్నాడో చూడు ఫైవ్ స్టార్ హోటల్లో కాఫీ తాగుతున్న తాగుతున్నాడు నేనేం చేయాలి వెళ్ళ అలా ఉండాలా మైడేర్ మూర్తి నేను స్టేయింగ్ గోయింగ్గా అమ్మయ్య మొత్తానికి లేచాడు ఇదేంటి ఎంగిల్ చేతులు పెట్టి వెళ్ళిపోతున్నాడు అర్థమైంది కప్పు కడిగేసి అన్ని మూసుకు కూర్చో సింబాలిగా చెప్పింటున్నాడు నేను ఈ కప్పు ఇంకా కొడుగుతాడు నువ్వు నా తమ్ముణ్ణి రౌడీలతో కొట్టిస్తావా ఏమంటున్నారో నాకే అర్థం కావటం లేదు అర్థం కాలేదా నేను ఐదు అంటే చూపిస్తానే వచ్చిన పని మొదలెట్రా తమ్ముడి మీద చెయ్యి చేసుకున్న వాడిని నేను చూడాలి ధైర్యం ఉంటే ఎదురుగా రమ్మనండి తిరుమూరి జమీందారు వాడి మనుషులు అన్యాయంగా వీళ్ళింటిని తగలబెట్టారు ఇదిగోండి కంప్లైంట్ యాక్షన్ తీసుకోండి సరే సరే ఇదిలా ఉంచండి దానికంటే ముందు ఇది వినండి వెదుర్లంక దివాణానికి చెందిన అంజలి అనే ఓ అమ్మాయి నా దగ్గరకొచ్చి నా ఇంటిని నేనే తగలబెట్టేసుకుంటున్నాను అందుకుగాను ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తం ఇప్పించమని నన్ను అడిగింది ఆ డబ్బుతో నా చెల్లెలికి పెళ్లి చేసి ఆ తర్వాత మీ దగ్గరగా వచ్చి శాశ్వతంగా ఉండిపోతానని చెప్పింది అంజలి మీద తగిన యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాను ఇట్లు తిరువురు జమీందారు నాయకుడు ఇన్స్పెక్టర్ ఎందుకు రమ్మన్నావయ్యా మీరు ఈ అమ్మాయిని తగలబెట్టినట్టు కంప్లైంట్ ఇచ్చారండి అంతకంటే ముందు నేను ఇచ్చిన కంప్లైంట్ ఏమైంది చూసారా నేను ఇది అడిగితే ఆయన అదడుగుతున్నారు నన్ను ఏం చెప్పారు వాడు పడేసిన ఎంగిలి మీదకు తిని విశ్వాసం చూపిస్తున్నావా వీడిని డబ్బుతో కొనేసానన్న అహంకారంతో నవ్వుతున్నావా వాణ్ణి మాత్రమే కొన్నావా ఇదిగో వీడిని కూడా వీడిక్కడికి ఎందుకు వచ్చాడో కూడా నాకు తెలుసు ఇటువంటి నీచులకు తోడుగా ఉన్నావే నీకు సిగ్గుగా లేదు మా నాన్నని హత్య చేసి జైలుకెళ్ళాడే నీ కొడుకు అతనే హంతకుడు హంతకుడని చెప్పాల్సింది చనిపోయిన మీ వరుసగా ఏడు ఏడు శవాల్ని నా ఇంటి ముందే పడుకోబెట్టారా నీకు గుర్తుందా మీ నాన్న చెయ్యి పట్టుకుని మా దివాణానికి వచ్చి దీన్ని మూడు రోజులైందని ఏడుస్తూ నించున్నా మా వారు మాదివాణంలోనే మీ నాన్నకి ఓ పని మా వారితో నమ్మకంగా ఉన్నట్టు నటించి పార్ట్నర్ కూడా అయ్యాడు చివరికి ఆస్తి మొత్తం కాజాయ్యాలని ఆశపడ్డా ద్రోహి అందుకోసం ఓ పథకం ప్రకారం నా కుటుంబంలోని అందరినీ కార్ యాక్సిడెంట్ చేసి చంపేశాడు ఇదిగో ఈ అంజలుందే వీళ్ళ నాన్నతో కలిసి ఆ యాక్సిడెంట్ లో చనిపోయింది ఏడుగురు అందుకు కారణమైన మీ నాన్నని వాడు ఏర్పాటు చేసిన లారీ డ్రైవర్ని మా అబ్బాయి ఈశ్వర్ ప్రసాద్ చంపాడన్నది నిజమే కానీ డబ్బును ఎరగా చూపి తప్పించుకోవాలనుకోలేదు పోలీసులకి సరెండర్ అయి శిక్ష అనుభవిస్తున్నాడు కానీ నువ్వు వాడు పెరోల్లో బయటికొస్తూనే వాణ్ణి చంపడానికి ఏర్పాట్లు చేశావు ఆ నేరం తన మీద వేసుకోవడానికే వీడొచ్చాడు కానీ నా పక్షాన ఆ దేవుడున్నాడ్రా

কালি বীজাভ সেই 我来了 మరోసారి అమ్మాయికి ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు నువ్వు వాయుపుత్ర ఎందుకంత హడావుడిగా వస్తున్నారు తిరువురు వీర ఉత్తుకుడు వాళ్ళ తమ్ముడు ఉద్రపతికి చెయ్యి అయిందంట ఎవరు ఎవరా కొట్టింది ఎవరో వాళ్ళకే తెలియదంట పేరు మాత్రం తెలిసటమ్మా అతని పేరు వాయిపుత్ర తీసుకొచ్చి తీసుకొచ్చిద్దాం అనుకున్నానండి కానీ ఏం తింటే ఏమవుతుందని తీసుకొచ్చానండి ఎలా ఉన్నారండి చూస్తే ఒంట్లో ఉన్న కొట్టింది తెలుస్తాను సార్ నాకు చాలా భయంగా ఉంది సార్ నేను ఊరు వదిలి వెళ్ళిపోతాను సార్ నాకు ఈ ప్రాజెక్ట్ వద్దు ఇలాంటి ఆటలు నాకు పడవు హలో ఇవన్నీ నీకు ఆటలుగా ఉన్నాయా అవును సడన్ గా ఊరు వదిలి వెళ్ళిపోతానంటున్నా జైలు నుంచి వచ్చిన ధైర్యంగా ఉంటాం అనుకుంటే ఇలా భయపడతాస్తావేంట మీరు అలా మాడతారండి సార్ వీళ్ళిద్దరి పోషన్ చూడండి కూర్చున్న చోటే అన్ని అయిపోతున్నాయి ఇవన్నీ చూస్తుంటే భయంగా ఉండదా ఈ రోజు చీకటి పడేంత వరకు వాడికి ఆయుష్ ఉంటుంది బావా నువ్వు దేనికి దిగులు పడకు ఊరంతా పోలీసులు రౌడీలు వాళ్ళు వెతుకుతున్నారు మనకి వాడు దొరకకుండా పోతాడా వచ్చాడండి ఎస్పి పరశురామ్ ఏమయ్యా దొరికాడా లేదు సార్ వెతుకుతున్నావు

అంటే ఉతకడానికి ముందా ఉతకడానికి తర్వాత అని అడిగాను మరోసారి అమ్మాయికి నీ వాళ్ళ ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉంటావు ఇలా గరగరా చెప్పాడు అదే డైలాగ్ ని గరగర గుంతుతో నువ్వు చెప్పు అదే డైలాగ్ నన్ను చెప్పమంటారా అవును పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేసావు మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను పురాణాలతో కాల్చి పాత వాయు పుత్ర అనే ఇది యాక్టర్ నాగభూషణ వాయిస్ ఇంకో మాట్లాడా అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేసావు మరోసారి ఇలాంటి పని చేస్తే చేస్తే కాల్చి పార్టీ స్టైల్ మాత్ర లేని పిల్ల ఇల్లు కాల్చి పూడిచ్చేసావు మరోసారి ఇలాంటి పని చేస్తే నేను కాల్చిస్తా వాయుపుత్ర ఇలా కాదు ఇంకో విధంగా ఇంకో విధంగానా అవును బ్రదర్ ఒక అమాయ కులాల ఇల్లు కాల్చి బుడిద చేసావు మరోసారి ఇలాంటి పని ఏదైనా చేసావంటే నిన్ను ప్రాణాలతో పాతేస్తా ప్రాణాలతో పాతేస్తా ఇక్కడ ఏమైనా మిమిక్రీ షో జరుగుతుందా దారి కాచి మమ్మల్ని కొట్టింది బెదిరిలంక జమీందారు మనుషుని నోట్లో వెలేసుకున్న పిల్లడు కూడా తెలుసు అది కూడా తెలియకుండా ఇక్కడికి వచ్చి మా ఇంట్లో వెతుకుతున్నావా అక్కడికి వెళ్ళేదిగా వస్తాను సార్ సార్ ఎందుకైనా మంచిది కాస్త జాగ్రత్తగా ఉండండి ఆ వాయుపుత్ర సామాన్యమైన వాళ్ళ నాకు అనిపించడం ఈ మాత్రమే తెలియదేంటి